హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడైతేనే మేము ఏం వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుందండి. సో ఈరోజు మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మనకి ఈ జూలై నెలలో అంటే నెక్స్ట్ మంత్ జూలై నెలలో మనకి ఈ 3 పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయండి. అవేంటి అనేది కూడా వివరంగా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్గా వచ్చేసరికి మనకి జూలై 17వ తారీఖు అంటే తొలి ఏకాదశి రోజే రైతు రుణమాఫీ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఆ రోజు నుంచి ఆగస్టు 15 వరకు అంటే ఆ లోపల మనకి అందరికీ కూడా రైతు రుణమాఫీ అయితే చేయడానికి చూస్తున్నారు. అంతేకాదండి, ఒకేసారి రుణమాఫీ అయితే చేస్తామంటున్నారు కాబట్టి 2 లక్షల రూపాయల రుణం ఎవరైతే రైతులు బ్యాంకులో తీసుకున్నారో అది ఒకేసారి ఒకే విడతలో 2 లక్షల రూపాయలు మాఫీ చేయడానికైతే చూస్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ స్కీమ్ అండి. అదేంటి అంటే మనకి అందరికీ కూడా అవసరమైనది మెయిన్ ఆసరా పెన్షన్స్ అండి. ఆసరా పెన్షన్స్ ఆల్రెడీ నేను చెప్పాను కదా, అందరికంటే ముందుగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ పెట్టానండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 2 రోజుల్లో మీకు ఆసరా పెన్షన్స్ గురించి క్యాబినెట్ మీటింగ్లో గుడ్ న్యూస్ వినబోతున్నారని చెప్పారు కదా. అలాగే చెప్పిన విధంగానే మనకి పెన్షన్స్ అయితే పెంచబోతున్నారని ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అంతేకాదండి, ఇంకొక పథకం మనకి చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. మంత్రి సీతక్క ప్రకటించారు. అదేంటి అంటే ఆ 2500 రూపాయలు మహిళలకి ఏదైతే ఇస్తామన్నారో మహాలక్ష్మి స్కీమ్ కింద, ఆ 2500 రూపాయలు కూడా మనకి వచ్చే నెలలోనే ఈ స్కీమ్ కూడా ప్రారంభం చేస్తారంటండి. ఈ 3 పథకాలు కూడా మనకి జూలై నెల నుంచే అమల్లోకి వస్తాయని తెలుస్తుంది. మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఇవి మనకి లేటెస్ట్గా తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఈ 3 స్కీమ్స్ కూడా రేపు జూలై నెల నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక దీని గురించి అని మనకి రేపు 21వ తారీఖు బడ్జెట్ సమావేశాల్లో అయితే పెట్టబోతున్నారు. ఈ 3 స్కీమ్స్ జూలై నెల నుంచే ప్రారంభం కాబోతున్నాయి అంటండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మీకు అందించడానికి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వీడియోస్ పెడుతూనే ఉంటానండి. ఒకవేళ ఆసరా పెన్షన్స్ ఈ నెలవి పడితే గనక తప్పకుండా వెంటనే కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. మన వీడియోస్ని ఫాలో అవుతూనే ఉండండి. Thank you.